గుడ్ మార్నింగ్ అండి అందరికీ. నా పేరు సుజాత. మీకు తెలుసా ఈ శీర్షిక నుంచి ఈరోజు పక్షులకు దారి ఎలా తెలుస్తుంది అంటే, పక్షులు ఆకాశంలో ఎగురుతూ తిరుగుతూ ఉంటాయి కదా, మరి వాటికి దారి ఎలా తెలుస్తుందని సందేహం ఎప్పుడైనా వచ్చిందా? ఆ సంగతి గురించి ఇప్పుడు చెప్తాను నేను. పక్షులు సూర్యకిరణాల వలన దారి తెలుసుకుంటాయని కొందరు, మరికొందరు గాలివాటని అంటారు. అయితే మరికొందరు నక్షత్ర స్థానాలను బట్టి తెలుసుకుంటాయి అంటారు. కానీ ఎక్కువ మంది శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే, ఒప్పుకునేది కూడా ఏంటంటే, పక్షులకు మెదడులో ఉండే భూమి అయస్కాంత శక్తిని బట్టి దారిని తెలుసుకోగలిగే శక్తి ఉందని, అందుకే అవి చీకట్లోనూ తుఫానుల్లో కూడా దారి తప్పవని అంటున్నారు. దీనికి ఒక ఉదాహరణ కూడా తోడైంది. ఏంటా ఉదాహరణ విశేషణం అంటే, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది జూలైలో మూడు వేల పావురాలు ఫ్రాన్స్ నుంచి ఇంగ్లాండ్కి బయలుదేరాయి. అయితే అంతకుముందే సూర్యుడు ఉపరితలంపై ఒక పెద్ద పేలుడు సంభవించి భూమిపై ఉండే అయస్కాంత గతులని కాస్త చెల్లా చెదురు చేసి పారేసింది. అయితే ఆ పావురాలు అప్పుడు గమ్యం చేరలేక దారి తప్పాయని రుజువులు సాక్ష్యాలు ఉన్నాయట. కనుక శాస్త్రవేత్తలు చెప్పేది ఏంటంటే, పక్షుల మెదళ్ళలో ఉండే ఈ భూమి అయస్కాంత శక్తికి అనుగుణంగా వెళ్ళగలిగే సామర్థ్యము లేదా శక్తి ఏదైతే ఉందో అది దానివల్ల పక్షులు దారి తెలుసుకోగలుగుతున్నాయి.